Welcome to my channel. ఇది శనక్కాయల పులుసు అండి. శనక్కాయల పులుసు చేస్తున్నానండి ఈరోజు. శనగిత్తనాలు లో ఫ్లేమ్లో ఉండలేదా మనం ఎంచుకుంటే చాలా కమ్మగా వస్తుందండి ఈ పులుసు. చూడండి, శనగ శని శనక్కాయల పులుసుకి కావాల్సిన పదార్థాలు ఒక మూడు గుప్పెడు శనగిత్తనాలండి, జీలకర్ర, ఆనియన్స్, కరివేపాకు. ఈ జీలకర్రని కానీ లైట్గా ఉండలేదా ఫ్రై చేసుకోవాలండి. నేను చూపిస్తాను. ఇప్పుడైతే శనగిత్తనాలు అయితే రెడీ అయిపోయినాయండి. చూడండి, శనగిత్తనాలు అయితే బాగా బాగా లై వేగిపోయినాయి. జీలకర్ర అండి, జీలకర్ర ఒక ఒక టీ స్పూన్ అనుకోండి. ఇది చిన్నది కదండి, ఇది కానీ ఫ్రై చేసుకోవాలండి జీలకర్ర. చూడండి, జీలకర్ర అయితే ఫ్రై అయిపోయింది. ఒక గుప్పెడు కరివేపాకు అండి, ఇది కానీ ఫ్రై చేసుకోవాలండి. పల్లీల పచ్చి పులుసు అండి, ఇది కానీ ఫ్రై అయిపోయింది. గుప్పెడు కరివేపాకు, శనగిత్తనాలు, జీలకర్ర, కరివేపాకు ఇవి ఫ్రై చేసుకోవాలా, బాగా ఎంచుకోవాలా. చింతపండు అండి, మనము పప్పుకి ఎంత వేసుకుంటామో అంత క్వాంటిటీ చాలండి చింతపండు. చూడండి, ఇది ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం అండి పసుపు, కారం పొడి అండి, ఒక టీ స్పూన్ వరకు కారం పొడి వేసుకున్నానండి. నెక్స్ట్ సాల్ట్, సాల్ట్ టేస్ట్కి సరిపడినంత వేసుకోండి. ఇప్పుడు చింతకాయ పులుసు అన్నీ దీంట్లో వేసేసి ఫైన్గా పేస్ట్ చేసేయాలండి. చూడండి, కొద్దిగా వాటర్ వాటర్ వేసుకోవాలండి కొద్దిగా. చూడండి, ఫైన్గా పేస్ట్ అయిపోయిందండి. ఇంకా మనము దీనికి మనకి ఎంత కావాలో పులుసు అంత చిక్కగా పెట్టుకొని, మనకి ఎంత నీళ్ళకి కావాలో అంత చిక్కగా చేసుకొని, మనము తగినన్ని వాటర్ వేసుకొని మనకి ఇష్టం వచ్చినట్లు చిక్కగా అంటే చిక్కగా, కొంచెం నీళ్ళగా అంటే చిన్నగా, మన ఇష్టం అండి. దీన్ని మనం ప్రిపేర్ చేసుకుందామండి, చూపిస్తాను. ఇంకా తిరువాతికి కావాల్సిన పదార్థాలండి, ఆనియన్స్, రెండు మిర్చి, కరివేపాకు, ఆయిల్ వేసుకున్నామండి. ఆయిల్ అయితే హీట్ అయింది. జీలకర్ర ఆవాలు వేసుకున్నామండి.
చిట్పట్ అన్న తర్వాత ఆనియన్స్ వేసుకుందామండి. ఆనియన్స్ లైట్గా వేయించుకోవాలండి, ఎర్రగా చేసుకోకూడదు, లైట్గా అంతే. ఇంకా మిగతావన్నీ ఇలా వేసేసుకుందామండి, అంతే అంతే అండి. ఇంతే తర్వాత పెట్టుకోవాల్సిండేది మనము. చూడండి, ఏం ఎర్రగా ఎంచుకోకూడదు ఆనియన్స్, పచ్చి పచ్చిగానే ఉంటే బాగుంటుందండి. ఇది శనక్కాయల పచ్చి పులుసు అండి. నా ఛానల్ గిన మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. చాలా అండి ఈజీ అండి, టేస్టీగా రెసిపీస్ చూపిస్తానండి. నా Mymu kitchen channel మీకు నచ్చినట్లయితే like and share and subscribe.
వాడు సపరేట్గా
అంతేనండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు తర్వాత దీంట్లో వేసుకుందామండి.
బేస్మెంట్ ఇది ఒకటి థర్టీ థర్టీ ఫైవ్ సరిపోతుందా? ఎన్ని కోట్ల?
చూసారు కదండి, చాలా అండి ఈజీ అండి, టేస్టీగా ఉంటుందండి శనక్కాయల పచ్చి పులుసు. దీన్ని ఇంతే రో చేసుకోవాలి, మళ్ళీ మనం హీట్ చేసి ఉడికించడం ఏమి ఉండదు.
ఇదేం తెలుసా?
చూడండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేయండి. నా Mymu kitchen ఛానల్ని ఎంకరేజ్ చేయండి.
ఇతను ఇక్కడికి వచ్చినప్పుడు ఏ అమ్మాయి దగ్గరికి వెళ్తాడో నాకు ఆ అమ్మాయి కావాలి.
ఓకే అండి, బాయ్ అండి.